నటి వరలక్ష్మి శరత్ కుమార్. శరత్ కుమార్ గారు అమ్మాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి మొదట్లో తమిళ్లో హీరోయిన్గా నటించిన ఆమెకు పెద్దగా గుర్తింపు దక్కలేదు. కానీ తెలుగులో తెలుగు మరియు తమిళ్లో విలన్ ఓరియంటెడ్ మూవీస్లో నటిస్తూ తన విలనిజంతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుందనే చెప్పాలి. కెరియర్లో బిజీగా ఉంటూ పలు చిత్రాలు నటిస్తున్న వరలక్ష్మి నికోలస్ సత్యదేవ్ అనే వ్యక్తిని ప్రేమించి ముంబైలో ఫ్యామిలీ సమక్షంలో రీసెంట్గా ఎంగేజ్మెంట్ని సింపుల్గా జరుపుకుందనే చెప్పాలి. కానీ జూలై రెండున పెళ్లి జరిగింది. ఆ తర్వాత రిసెప్షన్ వెడ్డింగ్ రిసెప్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. దీంట్లో పలు సెలబ్రిటీస్ సందడి చేశారు. కన్నడ నటుడైన కిచ్చా సుదీప్ మరియు తెలుగు, తమిళ్ సంబంధించిన కొంతమంది సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఖుష్బు గారు, సత్య గారు మరియు వెంకటేష్ గారు మరియు బాలకృష్ణ గారు, ఆ తర్వాత రమ్యకృష్ణ గారు, ఇలా పలు సెలబ్రిటీస్ ఆమె వెడ్డింగ్ రిసెప్షన్లో సందడి చేశారనే చెప్పొచ్చు. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వరలక్ష్మి శరత్ నికోలస్ల జంట ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you.